కళ్ళు కళ్ళు కలిసెనంటే కళ్యాణే కడతాయి. కళ్ళు కళ్ళు కలిసెనంటే కళ్యాణే కడతాయి. మనసు మనసు కలిసెనంటే మరులు సొంతమవుతాయి. మనసు మనసు కలిసెనంటే మరులు సొంతమవుతాయి. నా మరులు సొంతమవుతాయి. అందాలన్నీ నీవే, ఆనందాలన్నీ నీవే, ఓ రాజా ఈ రోజా ఇక నీవేరా. అందాలన్నీ నీవే, ఆనందాలన్నీ నీవే, ఓ రాజా ఈ రోజా ఇక నీవేరా, ఇక నీవేరా, ఇక నీవేరా.
ఓ నీ అమ్మ కడుపు మాడ, ఎవరి తల్లో ఎవరి పిల్లో తెలియట్లేదా నాయనా?
అమ్మాయి అనుకున్నా, చేతులు మెత్తగా తగిలితేను అమ్మాయి అనుకున్నా. నువ్వే వర్రీ కాబాక.
నేనేమి అనుకోనులే నాయన. ఏమిటి పూసుకున్నావు ముఖమంతా?
నేను చెప్పను.
చెప్పండి.
సున్నా
సున్నానా? సున్నమండి అది, సున్నమండి.
సున్నానే అమ్మాయి రాసింది సున్నా.
స్నో కాదండి అది, సున్నం.
అమ్మాయి రాసింది సున్నా.
సున్నమండి.
ఏది అడ్డం పట్టడం మన అమ్మాయి?
అమ్మా చిత్ర, అర్థం దావే బావగారు ముఖం చూసుకుంటాడు.
అమ్మాయి రాసింది సున్నా.
సున్నమండి,
కాదండి, సున్నానే.
సున్నమండి.
అబ్బా, నన్ను చంపుకుంటున్నావు తప్ప. అమ్మాయి రాసింది సున్నా.
అమ్మా అర్థం దావే బావగారు ముఖం చూసుకుంటాడు.
వాసన చూడు, వాసన చూడా. అమ్మాయి రాసింది సున్నా.
సున్నం.
బావగారు ఇదిగోండి.
బొమ్మ కనపడదా?
ఏమిచ్చామని తిప్పి చూపించడానికి?
అటిప్పా.
తిప్పారా?
అమ్మా ఇది నేను ఉంచుకుంటానే.
ఉంచుకోవే.
ఎవరిని ఎవరిని?
కండువాని.
కండువారు ఉంచుకోండి, ఇక నన్ను వదిలేయండి.
ఆ నీ పని అయిపోయిందని తెలిసి ఆ పరివెల సత్యనారాయణ గారు లైన్లో పెట్టుకున్నా.
ఆయన లైన్లో పెట్టావు ముండా. ఒసేయ్, నీకు రోజుకు కొత్తడు కావాలి ముండకనా.
అమ్మా సరిపోవట్లేదే.
ఓయ్, ఎక్కడ దాకా వచ్చింది?
బొడ్డు వరకు వచ్చింది బావగారు, బొడ్డు వరకు వచ్చింది.
ఎక్కడ దాకమ్మా? అక్కడ ఒక మేకనే కొట్టు.
పిల్ల చచ్చిపోతున్నా ముండా కొడక.
ఉన్నంతలో సరిపెట్టుకోవాలి కానీ లేదు లేదు అంటే ఎక్కడ తెచ్చిపెట్టనమ్మా? ఉన్నంతలో సరిపెట్టుకుందాము రెండు ఉండకి చెప్పు, అది చెప్పు.
అమ్మా బావగారు చెప్పులు నాకు సరిపోయాయి, నేను ఉంచుకుంటా ఇవి.
అమ్మా బావగారు అది నీకు కరెక్ట్గా సరిపోయింది.
ఓసి పిచ్చిదానా, మీ అమ్మకి నాదేమిటే? ఇదిగో ఈ కూర్చున్న పెద్ద మనుషుల్లో ఎవరాదైనా కరెక్ట్ గా సరిపోద్ది.
బాబు ఆ పొన్నూరు శంకర్ గౌడ్ గారు అదైతే ఇంకా కరెక్ట్గా సరిపోద్దండి.
నిజమే నిజమే, ఆయనది నీ అది ఒకటే, 10వ నెంబరు.
బాబు ఇంకేమన్నా ఉంటే ఇప్పించండి.
ఏమున్నదత్తో ఏమున్నదత్తా, ఏమున్నదత్తో, ఇంకేమున్నదత్తా, ఏమున్నదత్తో, ఇంకేమున్నదత్తా. వాచీలు ఉంగరాలు పెద్దబ్బాయికి ఇచ్చాను,
తందానా తానే తందానా,
ఆ వాచీలు ఉంగరాలు పెద్దబ్బాయికి ఇచ్చాను, పై మీద కండువా చిన్నబ్బాయికి ఇచ్చాను, కాలాకున్న జోళ్ళు నువ్వు తీసుకున్నావు. ఏమున్నదత్తో ఇంకేమున్నదత్తా, ఏమున్నదత్తో ఇంకేమున్నదత్తా.
పంచుంది అల్లుడా కోటుంది అల్లుడా, పంచుంది అల్లుడా కోటుంది అల్లుడా.
అమ్మ అమ్మ నీ అమ్మ లోపల డాయిర్ లేదత్తో. నిలువు దోపిడీ చేసేస్తున్నారే ముండల్లారా. ఓ పని చేయండి, ఈ పంచి కూడా తీసుకొని కోసుకుంటే ఇంటికెళ్తా.
ఇచ్చే ఇచ్చే బాగానే ఉంది, కొత్తది అనుకుంటా.
బాబు కింద పందికొక్కులు తిరుగుతున్నాయి, జాగ్రత్త అయ్యా.
బార్డర్ కప్పలేం తిరగట్లా ఎత్తపో. ఈ ఖాళీ తాళం చెప్పుతా నువ్వేం బాధపడతావు కానీ నీకు టాటా కంపెనీలో నుంచి మంచి నాడ దిగేసిన చెప్పులు తెప్పిస్తాలే. చిత్ర, ఈ కండువాతో నువ్వేం బాధపడతావు కానీ నీకు చందనా బ్రదర్స్లో నుంచి మంచి పేటంచకుండా తెప్పిస్తాను.
తీసుకొని మీకు పంపకండి బావగారు. మీకు ఒక మంచి మాట చెప్తాను, ఒక 100 రూపాయలు ఇవ్వండి, బోని ఉన్నది.
మాటకి రేటే
మాటకి రేటే పాటకి రేటే. మా ఇంట్లో
డబ్బులు ఏం చేసుకుంటావు నువ్వు?
చెగుడులు కొనుక్కుని చేతికేసుకుని కర్ర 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 మంది తింటా.
చెకోడీలు కొనుక్కుని చేతికేసుకుని తింటావా?
అవును, ఏంటో
ఒక పని చేయి, చక్కెరకాయలు కొనుక్కో, చేతి నిండా దొరుకుద్ది.
ఏదో ఒకటి నాకు నచ్చింది నా ఇష్టం. ఫస్ట్ డబ్బులు ఇవి.
ఆ చిన్నపిల్లలు నువ్వు ఏం చేసుకుంటావే?
డిబ్బీలో వేసుకుని దాచుకుంటాను.
ఎవరు డిప్పీలో?
నా డిబ్బీలోనే.
ఎప్పటికి నిండిందా డిప్పి? అది నిండే పాటికి నేను పండిపోతానేమో.
బాబు, దానికి డిబ్బీ ఎవరు కొనిపెట్టారో తెలుసా? ఏలూరు తీసుకెళ్లి మహానుభావుడు మా మార్గాన్ని పద్మారావు గారు కొనిపెట్టాడండి ఆ డిబ్బీ.
అది అది పద్మారావు గారికి అదే పని అయిపోయింది, డిప్పీలు కూడా పెడతాని పని అయిపోయింది.
పద్మారావు మా డాడీ నాకు కొనిపెట్టాడు. అవును, ఆయన డిబ్బీలో కొంటే డిబ్బీలో డబ్బులు అతను నీకు ఎందుకంటే కుళ్ళి.
ఇస్తాక ఒక పాట పాడవే.
నిజంగా ఇస్తారుగా? ఓకే. బావలు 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 సయ్యా నై నై
సై సై నువ్వు వెయ్ వెయ్
నువ్వు మొయ్ మొయ్ బావల సయ్యా
హే మద్దలు సయ్యా, హే మద్దలు సయ్యా,
బావల సయ్యా హే రిబోలా రిబోలా రింబోలా రిబోలా రిబోలా రింబోలా.
హే హే
ఆ నిన్నై మీరై ఉందురుగా మీరు ఉందురుగా,
ఉండుమే పిల్ల మే ఉండుమే పిల్ల, ఉండుమే పిల్ల మే ఉండుమే పిల్ల,
వేరే గోటికి చేరరుగా మీరు చేరరుగా,
చేరమే పిల్ల మేము చేరమే పిల్ల, చేరమే పిల్ల మేము చేరమే పిల్ల.
ఊరిమితో చినుకులతో దండ వేస్తారా, ఊరిమితో చినుకులతో దండ వేస్తారా, అందవాన చినుకుల పడిపోడా రాత్రిరంతా రాకు చేరిన మంచి రాత్రిరంతా దక్కలేరు.
అబ్బబ్బబ్బబ్బ!
బాల బాల
ఏమిస్తావు మాకేమిస్తావు, ఏమిస్తావు మాకేమిస్తావు?
ఆడి పాడి చూపిస్తా మురిపిస్తా,
మురిపించై మై మరపించై, మురిపించై మై మరపించై.
మాటలకై లోబడని పెద్దదాన్ని మాటలతో లోబడని వేటగానను నేను, చిల్లరుంటే అల్లరి ఉంటే నచ్చినోడే నచ్చుతాడు నాకు.
అబ్బబ్బబ్బబ్బ!
బయట జారిన ఆశ మీద సెక్స్ బయట జారిన బయట జారిన బయట జారిన బాల బాల హే రింగోలా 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 హే రింగోలా రింగోలా రింగోలా.